ఇక్కడ నాటుకోళ్ళు పెంచుతున్నారు. నాటుకోళ్లలో ఇవి ఏ బ్రీడ్ అనే విషయాన్ని తెలుసుకోవడంతో పాటు మొత్తం ఎన్ని నాటుకోళ్ళు ఎన్నాళ్ళుగా పెంచుతున్నారనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. నాటుకోళ్లను గత 2-3 సంవత్సరాలుగా పెంచుతున్న యువ రైతు రాజారపు Pratish గారు మనతో పాటు ఉన్నారు. గతంలో కరీంనగర్ జిల్లా, ప్రస్తుత జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి మండలంలో ఉన్న మెట్ల చిట్టాపూర్ గ్రామం వీళ్ళది. ఇక్కడ 5-6 ఎకరాల భూమిలో వ్యవసాయం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ షెడ్ వేసుకొని కోళ్ళు కూడా పెంచుతున్నారు. ఈ నాటుకోళ్ళు ఏ రకానికి చెందిన నాటుకోళ్ళు, ఎన్నాళ్ళు పెంచితే ఎంత బరువు పెరుగుతున్నాయి, మొత్తం వీళ్ళు ఎన్ని కోళ్ళు పెంచుతున్నారు, ఎన్ని రోజులకు ఎంత బరువు పెరిగితే ఎంత ధరకు ఎక్కడ అమ్ముతున్నారు, మొత్తంగా ఈ నాటుకోళ్లను పెంచడానికి ఏం దానా ఇస్తున్నారు, వీటిని పెంచిన తర్వాత ఎన్నాళ్ళు పెంచితే ఎంత లాభం వస్తుందనే పూర్తి స్థాయి సమాచారం మనం Pratish గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు ఈ కోళ్ళు ఎన్నాళ్ళ నుంచి పెంచుతున్నారు?
ఇది 3 సంవత్సరాల నుంచి పెంచుతున్నాం మనం.
3 సంవత్సరాల నుంచి.
3 సంవత్సరాలు
అంతకుముందు కూడా ఇక్కడ కోళ్ళ పెంపకం ఉన్నదా, మీరే మొదలుపెట్టిండ్రా?
మేమే మొదలుపెట్టాం. అవును.
అంటే మీ నాన్న వీళ్ళందరూ ఇక్కడ వ్యవసాయం చేస్తుంటారా?
అవును.
మీ నాన్న పేరు భూమేశ్వర్ గారు.
భూమేశ్వర్. అవును.
భూమేశ్వర్ గారు ఇక్కడ వ్యవసాయం చేస్తారు, కూరగాయలన్నీ పండిస్తున్నారు.
అవును.
మీరు కోళ్ళ పెంపకం మొదలుపెట్టిండ్రు.
అవును.
ఏం కోళ్ళు ఇవి? నాటుకోళ్ళ లాగున్నాయి కదా చూడడానికి, నాటుకోళ్ళేనా వాటిలలో వేరే రకమా ఇవి?
అవును. నాటుకోళ్ళనే వేరే రకం సొనాలి బ్రీడ్ అనేది
నాటుకోళ్ళలో ప్యూరు మన లోకల్ నాటుకోళ్ళు కాదు.
ఇంకో రకం. మన నాటుకోళ్ళు కాదు, సేమ్ అలాగనే ఉంటుంది. సేమ్ మీట్ కానీ ఏదైనా కానీ లోపల ఉన్న టేస్ట్ కానీ ఏదైనా అలాగనే ఉంటుంది సేమ్. కాకపోతే ఇది సొనాలి బ్రీడ్ అని బ్రీడ్
సోనాలి బ్రీడ్ అంటే ఇది ఎక్కడిది, ఏ ప్రాంతానిది అని చెప్పొచ్చు?
బంగ్లాదేశ్ ప్రాంతం అనేది. అవును.
బంగ్లాదేశ్ ప్రాంతానికి సంబంధించిన అక్కడ లోకల్ బ్రీడ్.
అక్కడ లోకల్.
అక్కడ వాళ్ళకి ప్యూర్ నాటు లోకల్ అవుతుంది.
అవును. అవును.
మనకాడ నాటుకోళ్ళు ఉంటాయి కదా, వాటిని పెంచాలని ట్రై చేయలేదా మీరు?
అవును. చేసాం. చేసాం కానీ కొంచెం లాస్ వచ్చింది. వాటిని సేమ్ ప్యూర్లు నాటుకోళ్ళు కూడా తీసుకొచ్చేసాము.
ఎన్నాళ్ళు అంటే ఎప్పుడు పెంచారు అవి?
ఫస్ట్ స్టార్టింగ్లో షెడ్ వేసినాక స్టార్టింగ్లో
ఈ షెడ్ ఎన్నాళ్ళ క్రితం వేసుకున్నారు?
2021
2021 అంటే 24, 3 ఏళ్ళు అవుతుంది.
మూడేళ్ళు.
ఎంత పొడవు, ఎంత వెడల్పు?
90 30 అని, 90 గజాలు 30 గజాలు.
90 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు.
అడుగు వెడల్పు
ఓకే, ఇట్లా వేసుకొని ఒక రూము, కొంత చిన్న భాగం రూమ్ లాగా చేసుకున్నారు, మిగిలినంతా కోళ్ళని.
కొంచెం చిన్న బాగా కోళ్ళ.
మళ్ళీ ఇలా కూడా 3-4 భాగాలు చేసుకున్నట్టు ఉన్నారుగా
అవునవును. అంటే స్టేజ్ బై స్టేజ్ చేసుకుంటాం అన్నట్టు.
చిన్నపిల్లలని.
చిన్నపిల్లలు ఒకసారి ఒక 1 మంత్ తర్వాత ఇంకొక స్టేజ్, ఇంకొక స్టేజ్ తర్వాత ఇది లాస్ట్ స్టేజ్ వచ్చేసరికి లాస్ట్లో ఉంటుంది. ఇట్లా బయట తిరుగుకుంటూ లోపల లాస్ట్ స్టేజ్ ఇవి బయట తిరిగేటన్ని లాస్ట్ స్టేజ్.
ఇప్పుడు ఇవన్నీ లాస్ట్ స్టేజ్వా? ఎన్నాళ్ళు పెంచుతారు మొత్తం వీటిని?
6 నెలలు పడుతుంది ఒక బ్యాచ్.
6 నెలలు పడుతుందా? మామూలుగా నాటుకోళ్ళు మన లోకల్ కోళ్ళు అయితే ఎన్నాళ్ళు పెంచాలి?
అది కూడా 6 నెలలు పడుతుంది, 6 నుంచి 7 నెలలు అట్లా.
6 నెలలు పడుతుందా? ఇప్పుడు ఇవి మరి ఎట్లా అంటే పిల్లలు తెచ్చుకుంటారా మీరు, గుడ్లు తెచ్చుకొని పిల్లలు తెచ్చుకుంటారా?
పిల్లలు తెచ్చుకుంటాం. అవును.
ఎక్కడికి వెళ్ళి తెస్తారు ఇవన్నీ? ఎక్కడ దొరుకుతాయి?
హైదరాబాద్ నుంచి సప్లై చేస్తారు. అవును.
హైదరాబాద్ నుంచి సప్లై చేస్తారు.
అవును.
ఎట్లా పడుతుంది ఒక పిల్ల ధర?
ఒక పిల్ల వచ్చేసి 35 నుంచి వెళ్ళి 40 రూపీస్ పడుతుంది.
35-40 రూపాయలు ఒక్కొక్క పిల్ల ఖరీదు.
అవును. ఒక పిల్ల. అవును.
అంటే ఎన్ని తెచ్చుకుంటారు మీరు తెచ్చుకున్నప్పుడల్లా?
500 బ్యాచ్ చేస్తాం.
500.
500.
500 పిల్లలు తెచ్చుకుంటారు. అంటే 500 పిల్లలకు దానికే ఏమన్నా 35-40 రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్, 20,000 పైన అయిపోతుంది.
అవును. పైన అయిపోతుంది. One day chicks cost అది.
ఒక్కరోజు పిల్లన ఎగ్ నుంచి బయటకు రాగానే
ఒక రోజు పిల్ల బయటికి వెళ్ళినాక మరోనాడు తెల్లారే తీసుకొస్తుంది మనకు.
మళ్ళీ మరి తెల్లారి మనకి ఇచ్చేస్తారు.
మనకు ఇచ్చేస్తారు.
ఓకే, మీరు అట్లా తెచ్చి దీన్ని 6 నెలలు పెంచుతారు step by step.
6 నెలలు Step by step అంతే.
తెచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలన్నా చిన్న పిల్లలు తెచ్చిన చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి కంపల్సరీ. చాలా బాగా సెన్సిటివ్ అన్నట్టు. ఒక 1 మంత్ దాకా సెన్సిటివ్ అని ఉంటుంది.
అదే ఇప్పుడు మీరు ఎన్ని బ్యాచ్లు పెంచిండ్రు మీరు 2021 నుంచి?
2021 నుంచి ఇప్పుడు ఒక 10 బ్యాచ్ల దాకా ఉంది.
10 బ్యాచ్ల దాకానే.
10 బ్యాచ్ల దాకా.
ఫస్ట్ నాటుకోళ్ళు కూడా పెంచినామని అంటున్నారు కదా, నాటుకోళ్ళు పెంచితే ఏమైంది అప్పుడు మరి?
అవును.
ఎందుకు
ఫస్ట్లో నాటుకోళ్ళు వాటికి కొంచెం కొరైజా అనే రోగం కానీ కొంచెం డిసీజ్లకు కూడా బాగా తట్టుకోలేవు మనం.
తట్టుకోలేవు? నాటుకోళ్ళే తట్టుకోలేవా? ఇవే తట్టుకుంటాయా?
ఇవి తట్టుకుంటున్నాయి. ఒక్కటేసారి 500 వేసేసరికి తట్టుకోలేవు.
ఆహాహా. అసలు దొరుకుతాయా నాటుకోళ్ళు 500 కావాలంటే?
దొరుకుతాయి, అట్లా కూడా దొరుకుతాయి. దొరుకుతాయి.
అసలు అన్ని మొత్తంలో ఒకరే ఇవ్వగలుగుతారా? అంటే చాలామంది దగ్గరలో దొరకవని అంటారు కదా, నాటుకోళ్ళు కావాలన్నా దొరుకుతాయి, కానీ అవి మాత్రం పెరగలేదు మీకు.
ఇవ్వగలుగుతాడు ఎన్నటని అట్లా కూడా దొరుకుతాయి. పెరగలేదు, అది మనకు కొంచెం బాగా దెబ్బతీసింది, బాగా లాస్ అయిపోయింది.
ఎంత లాస్ అయ్యారు అప్పుడు? ఎంత తెచ్చారు పిల్లని ఒకేసారి?
అప్పుడు 1000 తీసుకొచ్చినాం ఫస్ట్ ఒకేసారి. కాకపోతే ఇక్కడ ఏం లాభం ఏం రాలేదు. అది ఒక 1 మంత్ కాగానే చనిపోయినాయి, అన్నీ చనిపోయినాయి.
అన్నీ చనిపోయినాయా? కొన్ని కూడా మిగలే.
కొన్ని అక్కడ అప్పుడు కొంచెం అవగాహన కూడా మాకు తక్కువ ఉండే.
ఇప్పుడు ఇవి పెంచుతున్నారు ఆ బ్యాచ్ పోయినాక. ఇవి ఎన్ని ఫస్ట్ ఎన్ని తెచ్చుకురు ఇవి?
ఇవి ఒక 500 నుంచే స్టార్ట్ చేసినాం.
500 ఇప్పుడు ఎప్పుడైనా ఒక బ్యాచ్ అయిపోగానే ఒక బ్యాచ్ ఒక బ్యాచ్.
ఎప్పుడైనా 500 ఒక బ్యాచ్ అయిపోగానే ఒక బ్యాచ్, బ్యాచ్ బై batch అంతే.
మరి ఇప్పుడు 6 నెలలు పెంచుతారు కదా, ఏమేమి ఇస్తారు దానా?
అవును.
ఏమి ఇస్తారు వీటికి?
దానా ఇప్పుడు ఒకటి చిన్న పిల్లలు ఉన్నప్పుడు కొంచెం స్టార్టర్, ప్రీ స్టార్టర్ అనే ఫీడ్ ఉంటుంది, కొనుక్కొచ్చుకుంటాం.
కొనుక్కొచ్చుకుంటారా అది?
అది బ్యాగు 50 kg bag వచ్చేసి 1600 1700 ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత స్టార్టర్ అనేది ఉంటుంది. ఒక 1 మంత్ దాకా కంపెనీ ఫీడే వాడాల్సి వస్తుంది.
కంపెనీ వాళ్ళు ఇచ్చేది
తర్వాత మనం బయట లాస్ట్ స్టేజ్ బయట తిరిగేటప్పుడు మనం మక్కలు కానీ వడ్లు కానీ, ఈ మక్కలు మన మొక్కజొన్నలు మనం తోటలో పండించుకున్న మొక్కజొన్నలు, ఇవి వరి గింజలు, మన వడ్లు,
ఏవి ఇప్పుడు ఇవేనా మక్కలు? మనం మొక్కజొన్నలే పోసుకుంటారు. ఇవి చూస్తాను ఇట్లా సౌండ్ చేస్తాను. సో ఇట్లా మొక్కజొన్నలు కానీ వడ్లు కానీ ఇవే వేసుకోవచ్చు.
వరి, ఈ సజ్జలు కానీ ఇవి మన జొన్నలు అట్లాంటివి కూడా వేసుకోవచ్చు.
సజ్జలు జొన్నలు కూడా వేసుకోవచ్చా?
జొన్నలు కూడా వేసుకోవచ్చు.
ఎంత ఎన్నిసార్లు వేస్తారు రోజుకు మరి దానా వీటికి ఎంత వేస్తారు?
దాన పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి,
పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం 3 సార్లు వేస్తారు.
సాయంత్రం ఒకసారి, 3 సార్లు.
మళ్ళీ ఎప్పుడు షెడ్లోనే ఉంచారా? ఇట్లా బయట కూడా తిప్పుతారా?
బయటనే ఉంటాయి పొద్దున మొత్తం, డే టైం మొత్తం బయటనే.
పొద్దున మొత్తం డే టైం అంతా బయట ఉంటాయి. ఎంత ఉంటుంది? ఇట్లా ఇట్లా ప్లేస్ చుట్టూ ఉన్నది కదా, ఫెన్సింగ్ వేసుకున్నట్టున్నారు ఇదంతా.
అవును. ఫెన్సింగ్ ఇది ఒక 20 గుంటలు అంత ఉంటుంది.
20 గుంటలు ఒక అర ఎకరం అంత ఉంటుంది.
6 ఎకరాలు బయట.
షెడ్ ఓను మళ్ళీ బయట ఉన్న దాంట్లో తిరుగుతుంటాయి. బయట తిరిగి మళ్ళీ నైట్ లోపలికి వస్తాయి అవే.
నైట్ లోపలికి వస్తాయి.
మరి ఇప్పుడు 6 నెలలు పెరిగినాక ఎంత పెరుగుతున్నాయి ఒక్కొక్కటి? ఇప్పుడు ఇవన్నీ పెరిగినాయేనా?
ఒక్కొక్కటి పెరిగినాయి. ఇవి ఇప్పుడు 1 కిలో దాకా ఉంటాయి.
కేజీ దాకా ఉంటాయా?
కేజీ దాకా, కేజీ దగ్గర దగ్గర కేజీ దాకా ఉంటాయి.
అన్నీ పుంజులేనా?
అన్నీ ఒక సైజు ఉన్నాయి.
అన్ని పుంజులేనా?
పుంజులు పెట్టెలు కూడా ఉంటాయి.
పెట్టెలు కూడా ఉంటాయా?
అవును అవునవును.
అన్నిటికీ జుట్లే ఉన్నాయి ఎక్కువ, వాటికైతే ఎక్కువ పుంజులే ఎక్కువ ఉండేటట్టు ఉన్నాయి.
పుంజులు ఎక్కువ అంటే ఒక్కొక్క బ్యాచ్లో పుంజులు ఎక్కువ వస్తాయి, ఒక్కొక్కసారి పెట్టెలు కూడా ఎక్కువ వస్తాయి.
ఆహా, ఏదైనా అంతే బరువు పెరుగుతాయా?
అన్నీ మిక్స్డ్. ఎంతైనా ఏదైనా అంతే పెరుగుతాయి.
అంతే బరువు పెరుగుతాయి అంటే
పుంజు వచ్చేసి కొంచెం తొందరగా పెరుగుతుంది, పెట్టె వచ్చేసి కొంచెం లేట్ అవుతుంది, ఒక 1 మంత్ లేట్ ఉంటుంది.
అట్లా 6 నెలలు మనం రోజు 3 పూటలు దానా ఇస్తూ పెంచితే కేజీ బరువు పెరుగుతాయి.
అయ్యాల కేజీ నుంచి వెళ్ళి కేజీన్నర కూడా అవ్వచ్చు, అంతే.
కేజీన్నర కూడా అవ్వచ్చా? కొన్ని కేజీ కావచ్చు, కొన్ని ఎక్కువ పెరగవచ్చు.
కేజీన్నర కూడా అవుతుంది, కేజీ కావచ్చు కొనాలి.
తక్కువ తక్కువ అయినా కేజీ పెరుగుతాయి. కొన్ని మళ్ళీ చనిపోతుంటాయా అప్పుడప్పుడు బ్యాచ్లో?
కేజీ పెరుగుతాయి కంపల్సరీ, చనిపోతుంటాయి. అవును.
చనిపోతాయి. ఎన్ని పోతుంటాయి అట్లా?
అట్లా ఒక మనకు ఒక 500 తీసుకొచ్చుకుంటే అందులోకించి ఒక 30-40 అంత ఇంచుమించు
30-40 వరకు, అంటే ఒక అటు ఇటు ఒక 10% దాకా పోతుంటాయి, పోతాయి.
34 10% దాకా పోతుంది.
అంటే మళ్ళీ వీటికి రోగాలు రాకుండా మళ్ళీ మనం ఏమైనా ఇచ్చుకోవాలా మందులు అవి ఉంటాయా?
ఉంటుంది.
అవన్నీ మీకు ఎట్లా తెలిసినాయి మరి? మొదట తెలుసా మీకు ఫస్ట్లో?
ఫస్ట్లో తెలియదు, ఇట్లా ఇక్కడ ఇట్లా మనకు వెటర్నరీ వాళ్ళు చెప్పడమే తప్ప మనకు కొంచెం తెలియదు.
అట్లా తెలుసుకొని మెల్లమెల్లగా ఏమేమి రాకుండా ముందు
అట్లా తెలుసుకున్నాం. ఏమేమో అదే రాకుండా ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటా చేసుకున్నాం.
ఓకే ఓకే. మరి ఇప్పుడు 6 నెలలకు కేజీ, కేజీన్నర పెరుగుతున్నాయి కదా, మరి ఏం ధరకు అమ్ముతున్నారు?
అవును. అది 400 కేజీ అమ్ముతాం.
400కు కేజీ.
కేజీ.
మామూలు నాటుకోడి, ఊర్ల కోడి అయింది అనుకోండి, ఈ సోనాలి బ్రీడ్ కాబట్టి 400 కేజీ.
అది 500 ఉంటుంది. అవును,
మామూలు అయితేనేమో 500 ఉంటుంది.
500 అమ్ముతాం.
ఓకే. ఎక్కడ అమ్ముతున్నారు మరి? ఇన్ని 500 పెంచుతున్నారు కదా ఒక బ్యాచ్లా, మళ్ళీ అమ్ముడు పోతున్నాయా అన్ని?
అవును అవును, అమ్ముడు పోతాయి అన్న. ఇక్కడ డాబా వాళ్ళు, హోటల్ వాళ్ళు వాళ్ళే వచ్చి తీసుకుపోతారు. హోల్సేల్ రీటైల్ కూడా అమ్ముతాం. ఇక్కడ రోడ్కి దగ్గరనే కాబట్టి మన షెడ్డు రోడ్ పక్కనే కాబట్టి
మీది రోడ్డు పక్కనే ఉన్నది కదా, ఎక్కడ పోతుంది ఇప్పుడు ఈ రోడ్డు? ఇక్కడికి వెళ్ళి ఎక్కడికి పోతుంది?
మెట్పల్లి నుంచి ఇటు చౌట్పల్లి, భీమ్గల్ అట్లా కూడా వెళ్తుంది అటు.
ఆహా, చౌడుపల్లి, భీమ్గల్ అటు వెళ్తుందా మెట్పల్లి నుంచి?
మెట్పల్లి నుంచి
ఓకే. సో మీరు ఇక్కడ రోడ్డు మీద ఉన్నారు కాబట్టి కావాలన్న వాళ్ళు కొంతమంది సింగిల్ తీసుకెళ్తారు, లేదంటే హోటల్లో వాళ్ళు
సింగిల్ కూడా తీసుకెళ్తారు. హోటల్ వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు.
అమ్మలేక మిగిలిపోయిన సందర్భాలు ఉంటాయా?
ఏం మిగిలలే.
ఏం మిగిలే? ఇవి గుడ్లు పెట్టడం అట్లా ఏమి ఉండదా మళ్ళీ?
గుడ్లు పెడతాయి కానీ మన గుడ్లు పెట్టేదాకా ఆగరు. మనం ఓన్లీ మీట్ పర్పస్ ఎక్కువ వెళ్ళిపోతాయి.
ఆహా, అంటే గుడ్లు పెట్టాలంటే 6 నెలలు పైన అయిపోయినాక పెడతాయి కావచ్చు పెట్టాలు.
పైన అయిపోవాలి. పెట్టాలి అంటే ఈరోజు ఉంచాం మనం చికెన్ కోసం వెళ్ళిపోతుంటాయి.
పెట్టాలు అన్ని రోజులు ఉంచారు, ఇంకా ఆ లోపలనే చికెన్ కోసం ఇచ్చేస్తారు.
అవును,
400 కేజీ.
400 కేజీ.
మరి పిల్ల తెచ్చుకోవడానికి 35-40 రూపాయలు అయింది.
అవును.
తర్వాత దానా మరి 6 నెలలు రోజుకు ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ అయినా పడుతుందా?
దానా. అవును,
ఒక కోడికి 3 సార్లు ఇస్తాం కదా, అంతేనా?
ఒక్కొక్క కేడికి హాఫ్ కేజీ పడుతుంది. 100 గ్రాములు అట్లా తింటుంది అంతే. అంతే, 100 గ్రాములు.
100 గ్రాములు. రోజుకు 100 గ్రాములు.
100 గ్రాములు.
100 గ్రాములు వేసుకున్నా కూడా బాగానే దానా పడుతుంది.
100
ఎంత ఖర్చు అవుతుంది కావచ్చు సుమారు మొత్తం?
మొత్తం ఒక బ్యాచ్కి వచ్చేసి 1,70,000 మనకు వస్తే అలాగే 45,000 దాకా ఖర్చు అవుతుంది ఒక బ్యాచ్.
20,000 ఆల్రెడీ పిల్లలకు ఖర్చు అయింది, ఇంకా 20-25 వేలు, 25,000 దానా ఖర్చు అవుతుంది.
అందులోనే ఇంక 25,000 ఖర్చు అవుతుంది, దానా ఖర్చు అవుతుంది.
మనకు 1,70,000 వస్తుందా?
1,75,000 వస్తుంది, 1,70,000 దాకా.
ఆహాహా. ఒకసారి తక్కువ వస్తుంది కావచ్చు, ఒకసారి ఎక్కువ వస్తుంది కావచ్చు.
తక్కువ వస్తే ఎక్కువ వస్తుంది. 1,50,000 నుంచి పైన వస్తుంది, ఇక పైన వస్తుంది.
1,50,000 నుంచి పైన వస్తుంది. 500 కోళ్ళు, 500 కోళ్ళలో ఒక 30-40 చనిపోతాయి అన్నారు.
500 కోళ్ళకి చనిపోతాయి. అవును, 50 కోళ్ళకి అంతే.
450 కోళ్ళు వేసుకోవాలి.
అవును,
400 కోళ్ళకు 440 రూపాయలు, 400 వేసుకున్నా కేజీ పెరిగినా 400 వేసుకున్నా 1,60,000.
అవును,
కాబట్టి తక్కువ పెరిగినా తక్కువ వస్తాయి. ఇంకా పైన 50 కోళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి 1,50,000 అయితే వస్తాయి.
తక్కువ వస్తాయి ఉంటాయి. వస్తాయి, ఖర్చు పోతుంది.
ఒక 50,000 ఖర్చు పోతుంది, అటు ఇటుగా
మళ్ళీ ఒక 1,00,000 రూపాయలు మనకు అట్లా ఉంటుంది.
మిగులుతుంది. ఏం పని ఉంటుంది మరి? దానా వేసుకోవడమేనా, ఇంకేమైనా పని ఉంటుందా?
దానా నీళ్ళు పెట్టడము అంతే.
ఇదంతా క్లీన్ చేసుకుంటారా రోజు?
క్లీన్ చేసుకుంటాం, బ్యాచ్ బై బ్యాచ్ క్లీన్ చేస్తాం.
బ్యాచ్ బై బ్యాచ్ షెడ్ కూడా క్లీన్ చేస్తారు.
క్లీన్ చేస్తాం. అవును. ఇంకేదన్నా ఇప్పుడు ఏదన్నా ముందే ఇట్లా బర్డ్ ఫ్లూ కానీ ఏదన్నా వస్తుంది అని అంటే షెడ్ మొత్తం స్ప్రే చేసేసుకుంటాం. ఏమన్నా ముందు జాగ్రత్త కోసం.
ముందు సమాచారం అంటే ఓకే. తెలియకుండా వచ్చినప్పుడు మళ్ళీ ఏమన్నా ఉంటాయా జాగ్రత్తలు? ఏదైనా రోగం వస్తే తెలియకుండా వస్తే మళ్ళీ దానికి మందులు ఉంటాయా?
దానికి కూడా మందులు వాడతాం, ప్రికాషన్స్ ఏమున్నా తీసుకుంటాం.
ఓకే. అంటే ఇప్పుడు మీ నాన్న మీరు ఇట్లా కలిసి చేస్తున్నారు కదా, పర్లేదా మరి?
అవును.
ఎన్ని రోజులకు ఒకసారి బ్యాచ్ చేస్తారు? కొత్తగా ఇప్పుడు తెచ్చిండ్రు, ఎన్ని రోజులకు మళ్ళీ తెస్తారు?
మళ్ళీ ఇప్పుడు ఇది ఒక బ్యాచ్ బయట ఉన్నదంటే లోపల ఇంకో బ్యాచ్ ఉంటుంది.
చిన్న పిల్లలు ఇప్పుడు ఉన్నట్టుంది కదా బ్రూడింగ్ స్టేజ్లో, లైట్ పెట్టుకొని వేడి వేడి పెట్టాలా?
చిన్న పిల్లలు ఉంటుంది. ఉన్నాయి, బ్రూడింగ్ స్టేజ్లు ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు ఆల్రెడీ 15 డేస్ అవుతుంది అవి.
ఇంకా అవి 2 రోజులు అయితే మళ్ళీ ఇప్పుడు ఈ స్టేజ్లోకి తెస్తారు మెల్లమెల్లగా.
ఈ స్టేజ్లోకి వస్తాయి. అంటే ఇవి అమ్ముడు పోయేటప్పటికి మళ్ళీ అవి మళ్ళీ స్టార్టింగ్ అయిపోతాయి అన్నట్టు ఉంటుంది.
హోల్సేల్గా కూడా ఇస్తారా మళ్ళీ? అంటే ఇప్పుడు హోటళ్ళ వాళ్ళకు, దాబాల వాళ్ళకు సేమ్ రేటా హోల్సేల్ అయినా?
హోల్సేల్గా ఇస్తా, హోటల్ వాళ్ళకు అట్లా ఇస్తా. లేదు 350 ఇచ్చేస్తా హోల్సేల్ అంటే.
హోల్సేల్ అంటే ఒకేసారి 10, 20 కోళ్ళు తీసుకపోతే 350, 1, 2 కావాలంటే అదే తప్పదు.
10-20 తీసుకపోతే 350 ఇచ్చేస్తా. ఒకటే సింగిల్ పోవాలంటే 400 ఇక కేజీ.
ఇంకా ఒక్కసారి హోల్సేల్ బిజినెస్ వేరు, రిటైల్ బిజినెస్ వేరు.
అది వేరు. వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక 350 వరకు ఇచ్చేస్తా.
జనాలకి ఎట్లా తెలుస్తుంది మీరు ఇక్కడ రోడ్డు మీద ఉండడం వల్లనేనా ఏమన్నా ప్రచారం చేసిండ్రా?
రోడ్ మీద ఉండడం వల్ల ఏం ప్రచారం ఏం చేయలే. కాకపోతే మేము 3 సంవత్సరాల నుంచి ఉంటున్నాం కాబట్టి అందరికీ తెలిసి ఇక్కడ నాటుకోళ్ళ ఫామ్ ఉంటుంది కంపల్సరీ.
బోర్డు ఒకటి పెట్టుకున్నట్టున్నారు మీ తాత పేరు మీద, రాజారపు జంగయ్య Poultry Farm అని.
బోర్డు కూడా ఉంటుంది. అవును, జంగయ్య Poultry Farming అని.
మళ్ళీ మీరేం పౌల్ట్రీ ఈ కోళ్ళు ఏం అమ్మరా? బాయిలర్ కోళ్ళు అట్లా ఏం పెంచారు?
బాయిలర్ కోళ్ళు ఎప్పుడు వేయలే, ఏం పెంచలే, అమ్మ ఏం పెంచలే.
అమ్మరు. బాయిలరు లేయర్ ఏం పెంచారు? ఓకే. ఓన్లీ ఈ నాటుకోళ్ళు, అది కూడా సోనాలి బ్రీడ్ పెంచుతున్నారు.
సోనాలి బ్రీడ్ మాత్రమే.
పర్లేదా మరి మీకు ఇప్పుడు 10 బ్యాచ్లు పెంచినామంటున్నారు కదా, ఏదైనా బ్యాచ్లో ఇబ్బంది అయిందా?
పర్లేదు. ఫస్ట్ ఒక 2 బ్యాచ్లలో ఇబ్బంది అయిపడింది.
నాటుకోళ్ళు పెంచినామని అన్నారు.
నాటుకోళ్ళు అప్పుడు ఇబ్బంది అయింది. దాని తర్వాత సోనాలి వేసినప్పటి నుంచి అయితే ఏం ఇబ్బంది కలగలేదు,
ఓకే. మళ్ళీ అనిపించిందా మరి మళ్ళీ నాటుకోళ్ళు వేస్తే బాగుంటుందేమో అని ఎప్పుడైనా?
అనిపించలేదు. ఇదే కొంచెం లాభాలు తీసుకొస్తుంది.
ఫస్ట్ కాబట్టి దీన్నే పెంచుకుందాంలే అని చెప్పేసి.
దీన్నే కంటిన్యూ చేసేసినాం.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి కావచ్చు రెడీగా?
ఇవి ఒక 450 దాకా ఉంటాయి.
450. అంటే నిన్న మొన్ననే అమ్ముతున్నారా ఇవి?
అవును, ఈ మధ్యలో స్టార్ట్ చేసినాం ఈ బ్యాచ్.
ఓకే ఓకే.
అంతకుముందు ఒక బ్యాచ్ అయిపోయింది, వారం రోజులు 10 రోజుల్లో అలా మధ్యలో ఆపేసినాం. సేల్స్ కూడా ఏమి ఇబ్బంది లేదు.
అమ్ముకోవడానికి ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు. ఓకే ఓకే, రైట్ అండి, thank you. ఇది Pratish గారు చెప్తా ఉన్నది. నాటుకోళ్ళు గత 3 సంవత్సరాలుగా పెంచుతున్నారు. నాటుకోళ్లలో పూర్తి స్థాయిలో మన ప్రాంతంలో పుట్టి పెరిగిన నాటుకోళ్ళు మాత్రం కావు ఇవి. నాటుకోళ్లలోనే సోనాలి అనే బ్రీడ్ రకం, అంటే సోనాలి అనే రకం నాటుకోళ్ళు ఇవి. బంగ్లాదేశ్ ప్రాంతానికి చెందిన కోళ్ళుగా వీళ్ళు చెప్తా ఉన్నారు. మన దగ్గర పెరిగే నాటుకోళ్ళను కూడా స్టార్టింగ్లో వేసాము, కానీ సరిగ్గా పెరగలేదు. ప్లస్ వాటికి రోగం వచ్చి అన్నీ చనిపోయాయి, మేము కొంత నష్టపోయాం. కాబట్టి అప్పటి నుంచి ఇంకా ఈ సోనాలి బ్రీడ్ పెంచమని వేరే ఎవరు చెప్తే దాని ప్రకారం ఇట్లా సోనాలి బ్రీడ్ తీసుకొచ్చి వేసుకుంటున్నామనే చెప్తున్నారు. ఒక్క పిల్ల ఖరీదు, ఒక రోజు వయసున్న పిల్ల ఖరీదు 35 రూపాయలు, 40 రూపాయలు ఒక్కో సీజన్లో ఒక్కో ధరకు తెచ్చుకుంటున్నాము. తెచ్చుకున్న తర్వాత దాన్ని 6 నెలల పాటు పెంచాల్సి ఉంటుంది. చిన్నపిల్లలు తెచ్చుకున్నప్పుడు వాటికి ఏ విధమైన రోగాలు రాకుండా బ్రూడింగ్, వాటిని టెంపరేచర్ అవన్నీ కంట్రోల్ చేస్తూ చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు కూడా పెంచుతున్నారు కొన్ని. ఇట్లా తెచ్చుకున్న తర్వాత వాటిని స్టార్టింగ్లో అయితేనేమో కంపెనీ ఫీడ్, స్టార్టర్స్ చెప్పుకునే చిన్న చిన్న ఫీడు అవి ఇవ్వాల్సి ఉంటుంది. వాటికి ధర కూడా బాగా ఉంటుంది. 50 కేజీల బస్తాకు దాదాపు 1600, 1700 రూపాయలు అట్లా ధర పడుతుంది. ఆ తర్వాత మాత్రం ఒక నెల 2 నెలలు గడిచిన తర్వాత ఇంకా పూర్తిగా మొక్కజొన్నలు కానీ లేదంటే వడ్లు కానీ ఇట్లాంటి దానా ఇచ్చుకుంటున్నాం. ఇవన్నీ కూడా వీటికి రోజుకు 3 సార్లు ఇస్తామనే చెప్తున్నారు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. వీళ్ళు 90 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పుతోటి ఒక షెడ్డు వేసుకున్నారు. ఆ షెడ్డులోనే 3-4 భాగాలుగా చేసుకున్నారు. ఎందుకంటే వివిధ దశల్లో తెచ్చుకున్న కోళ్ళను వివిధ దశలుగా పెంచుకోవడానికి ఇట్లా తీసుకొచ్చి దీని బయట అంతా కూడా ఒక 10-20 గుంటల భూమి, అంటే ఒక అర ఎకరం భూమిలో ఓపెన్ ప్లేస్ వేసుకుని దీని చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నారు. ఈ కోళ్ళన్నీ కూడా ఉదయం అంతా బయట ఈ 20 గుంటల భూమిలో అరెకరంలో తిరుగుతున్నాయి. తర్వాత మాత్రం రాత్రికి మాత్రం షెడ్డులోకి వెళ్తున్నాయి. ఇట్లా తిరుగుతున్నాయి. వీటిని 6 నెలలు పెంచడానికి ఒక కోడికి పిల్లకు ఒక 40 రూపాయలు అయితే మళ్ళీ దానాకు కానీ వీటికి కూడా సుమారు ఒక 40 రూపాయల వరకు ఖర్చు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఒక బ్యాచ్లో 500 కోళ్ళు పెంచడానికి 40 నుంచి 50 వేల రూపాయలు దానాకైతేనేది, పిల్లల ఖరీదు అయితేనేది ఖర్చు అవుతుంది. 500 కోళ్ళలో ఒక 30 కోళ్ళు 40 కోళ్ళ వరకు అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా చనిపోతూనే ఉంటాయి, ఎందుకంటే వివిధ రకాల కారణాలతోటి. కాబట్టి అట్లా ఒక 10% పోయాయి అనుకున్న 450 కోళ్ళు పెరిగినా కూడా ఒక కేజీ లెక్కనే కదా అమ్మేది, ఒక కేజీ 6 నెలల్లో కేజీ, కేజీన్నర వరకు బరువు తూగుతుంది అని చెప్తున్నారు.
కేజీ లెక్క.
ఒక కేజీ 300-400 రూపాయల కేజీ అమ్ముతున్నాం. హోల్సేల్ ధరల్లో అయితే అంటే ఒకేసారి 20 కోళ్ళు, 10 కోళ్ళు, 30 కోళ్ళు తీసుకెళ్లే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం 350 రూపాయలకు కేజీ చొప్పున ఇస్తాము అనేది చెప్తున్నారు. అమ్ముకోవడానికి అయితే ఏమి ఇబ్బంది లేదు. వీళ్ళు రోడ్డు మీదనే ఉన్నారు. మెట్పల్లి నుంచి ఇట్లా వెళ్ళే ఊరు పెద్ద రోడ్డే ఉంది ఇక్కడ, కాబట్టి ఈ రోడ్డు మీదనే అమ్ముతున్నాం. మాకైతే ఏమి ఇబ్బంది లేదు అమ్ముకోవడానికి. కాకపోతే వీటిని జాగ్రత్తగా పెంచాలి, అనుభవం లేకపోతే మొదట్లో నష్టపోయామనేది కూడా చెప్తా ఉన్నారు. ఈ రకంగా చేసుకుంటున్నాం కాబట్టి ఒక బ్యాచ్ మీద కనీసంగా అయితే 1,50,000 రూపాయల వరకు రావడానికి అవకాశం ఉంది అనేది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి తెలుస్తుంది. 50,000 రూపాయలు ఖర్చులు పోయినా కూడా ఒక 1,00,000 రూపాయల వరకు మిగిలే అవకాశం ఉంది. కానీ ఇదంతా జాగ్రత్తగా చేసుకున్నప్పుడు మాత్రమే. రోజుకు 3 సార్లు దానా వేసుకోవాలి, దానా కోసం కొంత పెట్టుబడి అవుతుంది, ముందు పిల్లల్ని తెచ్చుకోవడానికి పెట్టుబడి అవుతుంది, షెడ్ వేసుకోవాలి, షెడ్ కూడా పెట్టుబడి అవుతుంది. మొత్తం కొంత ఫ్రీగా తిరగడానికి కొంత ఓపెన్ ప్లేస్ చేసుకున్నారు, దాంట్లో తిరిగి ఇదంతా సెటప్ చేసుకోవడానికి కూడా కొంత ఖర్చు అవుతుంది. ప్లస్ ప్రతిరోజు పని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. 3 సార్లు దానా వేసుకోవడం కానీ, వాటికి నీళ్లు పెట్టుకోవడం కానీ ఇట్లాంటివన్నీ చూసుకోవాలి. మార్కెట్ సౌకర్యాన్ని కూడా మెల్లమెల్లగా పెంచుకోవాలి. ఆ కోళ్ళను పెంచుతున్న క్రమంలో వాటికి రోగాలు వచ్చే అవకాశాలు, ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి వాటి మీద కొంత అవగాహన పెంచుకొని వాటికి ముందు జాగ్రత్తగా ఇచ్చుకోవాల్సిన మందులు ఏముంటాయి, అదేవిధంగా వెటర్నరీ డాక్టర్ల సలహాలు సూచనలతోటి ఏం తెలుసుకోవాలనేది కూడా మెల్లమెల్లగా అనుభవం పెరుగుతుంటే తెలుస్తుంది. కాబట్టి ఆ రకంగా జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. అప్పుడు మాత్రం అమ్ముకోవడానికి అయితే ఇబ్బంది లేదు. మార్కెట్లో నాటుకోడి ధర 500 రూపాయలు కేజీ వెళ్తుంటే ఇవి మాత్రం 400కి ఇచ్చుకుంటున్నాం, పర్వాలేదు. ఇవే మంచి లాభాల్లో ఉన్నాయి కాబట్టి మళ్ళీ నాటుకోళ్ళు పెంచాలి, పూర్తి స్థాయిలో మన లోకల్ నాటుకోళ్ళు పెంచాలనే ఆలోచనకైతే మేము వెళ్ళలేదు అనేది Pratish గారు చెప్తా ఉన్నారు. వీళ్ళు ఈ కోళ్లతో పాటు అంటే ఈ మాంసానికి అమ్ముకుంటున్న చికెన్ కోసం అమ్ముతున్న ఈ కోళ్లతో పాటు గుడ్లు పెట్టే కోళ్లను కూడా పెంచుతున్నారు. ఆ గుడ్లు కూడా సంవత్సరం పొడవునా గుడ్లు పెడతాయి ఆ కోళ్ళు అని చెప్తున్నారు. అవి ఏంటివి, వాటిని ఎన్ని పెంచుతున్నారు, వాటి నుంచి ఎంత ఆదాయం వస్తుంది, ఎన్ని గుడ్లు పెడితే ఎక్కడ అమ్ముతున్నారు అనే ఆ సమాచారం కూడా Pratish గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.